హలో అండి, ఈరోజు నేను కమ్మనైన చేపల పులుసు చేశాను. చాలా సూపర్గా కుదిరిందండి. నేను మొన్న పట్టిన మామిడికాయ మురుకులతో చింతపండు లేకుండా చేపల పులుసు చేశాను. ఎంత టేస్ట్గా ఉందంటే అంత టేస్ట్గా ఉంది. చింతపండు లేకుండా మామిడికాయ మురుకులతోనే చేపల పులుసు చేసుకోవచ్చు. అదే విధంగానూ నేను ఇప్పుడు నా వీడియోలో మీకు చూపిస్తాను. ఎంతో టేస్ట్ అయిన చేపల పులుసు ఎలా చేయాలో మీకు ఇప్పుడు నేను చూపించేస్తాను. ముందుగా మనం చేపలు తీసుకుని వాటిని చక్కగా కడిగేసుకోవాలి. కడుక్కున్న తర్వాత దాంట్లోకి తగినంత ఉప్పు, అలాగే కారం, కొద్దిగా పసుపు వేసుకోవాలండి. ఇలా మనం ముందే ఇలా చేపలని ఇలా అన్ని మసాలాలతో కలిపేసుకుని ఒక 2 అవర్స్ పాటు మనం నానబెట్టుకుంటే దీంట్లోకి మెంతిపిండి అలాగే గరం మసాలా పొడి యాడ్ చేశాను. ఈ విధంగా అన్ని మనం కలుపుకుని ఉంచేసి మసాలాలన్నీ వేసేసి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మిక్సీలో పట్టేశాను. మిశ్రమాన్ని అంతా చక్కగా చేపలకు పట్టేంత చక్కగా మనం కలిపి తిప్పేసుకోవటమేను. ఇలా మొత్తం చూసారు కదా, నేను ఈ మసాలాలన్నీ ఈ చేపల్లో వేసేసి ఇలా కలిపేసాను. ఆ తర్వాత మనం ఎండబెట్టుకున్న మామిడికాయ మురుకులు ఉన్నాయి కదా, అవి కూడా వీటిల్లో కలిపేసుకోవాలి ముందే. అప్పుడే ఈ మామిడికాయ మురుకులు నాని చక్కగా పులుపంతా చేపలకు పట్టి చాలా టేస్ట్గా వచ్చిందండి. ఇలా మనం చేసుకుంటే ఈ చేపల కూర 2 డేస్ వరకు నిలవ ఉండి ఎంతో టేస్ట్గా ఉంటది. మనం చింతపండు పులుసు కంటే ఈ మురుకులతో వండుకుంటే పచ్చి మామిడికాయతో కూడా వండుకోవచ్చు, కానీ నేను ఇలా స్పెషల్గా మురుకులతో చేశాను. ఇలా చేసుకుంటే ఇది 2 డేస్ వరకు నిలవ ఉండి అసలు మనకి నిలవ ఉన్న కొద్దీ ఇది చేపల పులుసు టేస్ట్ వచ్చిద్దండి. ఎంత టేస్ట్ అంటే అంత టేస్ట్గా ఉంటది. వీటన్నిటిని కలిపేసాను చూసారు కదా. ఇలా మనం చేప ముక్కలుగా అంతా కలిసేటట్టు ఈ మసాలా అంతా కలిపేసి దీన్ని 2 అవర్స్ పాటు పక్కన పెట్టేసుకుని ఉంచేసుకోవాలి. ఆ తర్వాత మనకి చేపల గిన్నె ఒకటి, మనకి చేపలకి సరిపడా గిన్నె తీసుకుని దాంట్లో మనం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత దీంట్లోకి లవంగాలు, దాల్చిన చెక్క, అదే అనాస పువ్వు, అలాగే ఒక అర డజన్ పచ్చిమిర్చి మనం నిలువుగా కోసుకోవాలండి. కోసుకున్న తర్వాత ఉల్లిపాయలను కూడా 2 చిన్న సైజు ఉల్లిపాయలను కూడా సన్నగా కట్ చేసుకోవాలి. ఇవన్నీ మనం ఈ నూనెలో వేసేసుకుని, అలాగే ఇంకా కొత్తిమీర తప్పనిసరిగా చేపల కూరలోకి ఉండాల్సిందే కదా, ఈ కొత్తిమీర కూడా సన్నగా తరిగేసి నేను ఈ ఉల్లిపాయ నూనెలో వేసేసి ఈ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ఇవన్నీ చక్కగా సన్నగా ఏం చేసుకోవాలి మనం. ఇలా ఏగిపోయినా చూసారు కదా, ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు చక్కగా ఏగిపోతున్నాయి కదా. దీంట్లో మనం మసాలాలు కలుపుకున్న చేపల ముక్కలు 2 అవర్స్ పాటు పక్కన పెట్టుకుని ఉంచేసుకున్నాం కదా, ఇంకా అవి తీసుకుని మనం దీంట్లో ఈ నూనెలో వేసేసుకుని చక్కగా మనం తిప్పేసుకోవాలండి. ఒకసారి తిప్పేసుకోవాలి. ఇంకా తర్వాత కొద్దిగా ఉడికినాక తిప్పితే చేప ముక్క ఇరిగిపోయింది కాబట్టి మనం వేసుకోగానే ఒకసారి కలిగి తిప్పేసుకుని మనం మూత పెట్టేసుకుని ఉడకపెట్టేసుకోవాలి. ఈ నూనెలో ఈ ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ కలిసేటట్టు నూనె అంతా చేప ముక్కలు పట్టేటట్టు మనం చిన్నగా కలుపుకోవటమేను.
ఇలా కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని సన్నగా సెగ మీద ఉడకనిచ్చేయటమేను. ముక్కల్ని సన్న సెగ మీద అడుగు అంటకుండా చక్కగా మనం ఉడకనిచ్చాలండి. లైట్గా ఉడకనిచ్చిన తర్వాత మనం దీంట్లో చింతపండు పులుసు పోసుకోవాలి కదా. ఇప్పుడు మనం దీంట్లో చింతపండు పులుసు పోయకుండా నేను మురుకులు ముందే కలిపేశాను కదా, ఇంకా ఈ మసాలా వాటర్ అంతా కలిపేసి దీంట్లో ఈ ముక్కలకి కొంచెం కొద్దిగా ఉడికేటట్టు మనం వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇంక ఈ వాటర్ని మనం ఇలా తిప్పకుండా బాండి ఈ గిన్నె పట్టుకుని చేతులతో తిప్పుకోవాలండి. ఇలా సన్నగా మనం తిప్పుకోవాలి. బాగా తిప్పేస్తే ముక్క అంతా ఇరిగిపోయి ఇంకా చేపల కూరలో ముక్కలు ఉండవండి. గుజ్జు తప్పితే గుజ్జు ఒక్కటే మిగిలింది కాబట్టి మనం కూర వండేటప్పుడు కలుపుకోవటంలో శ్రద్ధగా తిప్పుకోవాలి. అప్పుడే చేపల కూర చాలా టేస్ట్గా ఉంటది. ఇలా మనం ఇంకా వాటర్ పోసిన తర్వాత దీన్ని మూత పెట్టేసుకుని చక్కగా కొంచెం సేపు మనం ఉడకనివ్వాలండి. చూసారు కదా, ఈ మసాలాలంతా చక్కగా కలిసేటట్టు మనం కలుపుకుని కొద్దిగా ఉడకనిస్తూ ఉంటవేను. మసాలాలంతా మిక్స్ అయ్యేటట్టు తిప్పేసుకుని మనం ఇప్పుడు వాటర్ కూడా సరిపోయినంత పోసుకుని మనం దీన్ని సన్న సెగ మీద మూత పెట్టుకుని ఉడకపెట్టుకుంటే కమ్మనైన చేపల కూర మనకి రెడీ అయిపోతుంది. ఈ విధంగా నేను మూత పెట్టేశాను. చూసారు కదా, ఇలా మూత పెట్టేసుకుని మనం ఉడకపెట్టుకోవటమేనా. ఈ విధంగా మూత పెట్టేశాను నేను. కొద్దిగా ఉడికిన తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర అలాగే పుదీనా కూడా నేను కొద్దిగా యాడ్ చేశాను దీంట్లోకి. ఈ ఫ్లేవర్ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా దీనికి మూత పెట్టేసి ఉడకనిచ్చేస్తే చూసారా, ఈ బుడగలు బుడగలుగా నూనె తేలుతూ చేపల కూర కమ్మటి వాసనతో మనకి ఉడికిపోతుంది. చూస్తుంటేనే నోరు ఊరుతూ చేపల కూర ఎంతో టేస్టీగా అనిపిస్తుంది. చూస్తుంటేనే చూసారు కదా, మనం తినాలి అనిపించేంత టేస్టీగా ఉంటుందండి. ఈ మామిడికాయ మురుకులతో ఇలా వండుకుంటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఎంత టేస్ట్ అంటే మన మాటల్లో చెప్పలేము, అది తింటూ ఉంటేనే మనకి తెలుస్తుంది. ఇంకా కూర అయిపోయింది కదా, నేను ఇంకా పళ్ళెంలో అన్నం పెట్టేసుకుని ఇంకా ఇది టేస్ట్ ఎలా ఉందో అని చూస్తానికి నేను రెడీ అయిపోయాను. ఇంకా తలకాయ ముక్క వేసుకున్నాను నేను, అలాగే ఒక మజ్జి ముక్క కూడా వేసుకున్నాను. దీంట్లో ముళ్ళు లేకుండా మనం చూసుకుని తినేయటమేను. త్వరగా నా ఛానల్లో మామిడికాయ మురుకులు ఎలా పట్టుకోవాలో నేను వీడియో పెట్టాను. మామిడికాయ మురుకులు కావాలంటే నా ఛానల్ని విజిట్ చేయండి. అలాగే ఈ మామిడికాయ మురుకులతో చేపల కూర వండుకుని తింటే ఉంటుందండి, ఇంకా ఆ టేస్ట్ అనేది మనం ఎక్కడా కూడా రాదు. ఆ విధంగా సూపర్ టేస్ట్గా కుదిరిందండి ఈ చేపల కూర. ఈ విధంగా మీరు చేపల కూర కావాలనుకుంటే చక్కగా ఈ విధంగా చేసుకుని ట్రై చేయండి. సూపర్ టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి.